మహబూబాబాద్ జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఏజెన్సీ గంగారం మండలంలో నిర్వహించిన మెగా వైద్య శిబిరంకు అనూహ్య స్పందన లభించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి సీతక్క పాల్గొన్నారు. వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల అనేక రోగాలు వచ్చే అవకాశం ఉందని, ప్రజలంతా ప్రమత్తంగా ఉండాలని మంత్రి సీతక్క తెలిపారు. ఈ వైద్య శిబిరాన్ని పోలీస్ శాఖ నిర్వహించడం పట్ల సీతక్క సంతోషం వ్యక్తం చేశారు. పోలీసులు శాంతి భద్రతలు కాపాడడే కాకుండా ప్రజలకు సేవ చేస్తున్న పోలీసులకు సీతక్క అభినందించారు. ఈ వైద్య శిబిరంలో సుమారు 2000 మందికి పైగా ప్రజలు పాల్గొన్నారు.
ఓపికగా ఉన్నానమ్మా, చెప్తున్నా. నరాల వైద్య నిపుణులు వస్తారు అక్కడికి. ఇటు సైడ్ ఉన్నారు చూడండి ఒకసారి. ఈ క్యాంప్ లో ఉంటే ఒకసారి చెక్ చేయండి అమ్మా, ఉంటే ఇటు రండి. రైట్ సైడ్ క్యాంప్కి రండి ఒకసారి. వయోవృద్ధులకు మాత్రం ఇక్కడ కూర్చుని పెట్టి ఇస్తున్నారు. మిగతా వాళ్ళందరికీ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది తదుపరి. ఎవరు కూడా మీ చైర్లు వదిలి రావద్దు ప్లీజ్. ముందుకు రావద్దమ్మా, మీరు ఎక్కడైతే కూర్చున్నారో అక్కడే చైర్లలో కూర్చోండి, అందరికీ ఇస్తారు. నెక్స్ట్ గంగారం తక్కువ. మీరెవరమ్మా? గుడిసెల మీద. నెక్స్ట్ జంగాలపల్లి fourth. Okay, no worry, no worry, ఇస్తారు.
ములుగు నియోజకవర్గంలోని మహబూబాబాద్ జిల్లా పరిధిలో ఉన్నటువంటి గంగారం, పాకాల కొత్తగూడెం మండలాలకు మరి మహబూబాబాద్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. విశేషంగా పెద్ద మనుషులు ఎక్కువ వచ్చారు, ఎందుకంటే వారికి అవేర్నెస్ కూడా తక్కువ. దూరపు ప్రాంతాల్లోకి వివిధ రకాల వైద్యానికి పోవాలంటే కొంత భయము, తర్వాత కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్లు ఉంటుంది. ఈరోజు వారందరినీ కూడా మోటివేషన్ చేసి మరి వారి ప్రాంతాలకే, పబ్లిక్ దగ్గరికే ప్రజా వైద్యము మెగా శిబిరం, మెగా వైద్య శిబిరం పేరుతో మరి గంగారం హెడ్ క్వార్టర్లో ఇంత పెద్ద ఎత్తున హెల్త్ క్యాంపు నిర్వహించడం జరిగింది. దీన్ని మొత్తం కూడా కృషి చేసినటువంటి మహబూబాబాద్ జిల్లా ఎస్పీ సుధీర్ కేకన్ గారికి, మరి వారి బృందానికి, ఈ మెగా క్యాంపు సక్సెస్ చేయడంలో కృషి చేసినటువంటి ప్రతి ఒక్క అధికారికి, మరి వివిధ ప్రాంతాల నుంచి, వివిధ నియోజకవర్గాలు, జిల్లాల నుంచి మహబూబాద్ కానీ, వరంగల్ కానీ, అటు ఖమ్మం కానీ, అక్కడి నుంచి కూడా పెద్ద ఎత్తున దాదాపు 50 మంది డాక్టర్లు కూడా ఇక్కడికి రావడం జరిగింది. వారందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా ప్రతి ఒక్క పేదవాళ్లను ఆరోగ్యంగా ఉంచడమే మనందరి లక్ష్యంగా ఉండాలి. ఈరోజు దేశంలో సగటున సంపాదించిన ప్రతి రూపాయిలో వైద్య ఖర్చులు, అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి అధిక ధరల దాంతోటే సంపాదించిన రూపాయలన్నీ కూడా అటు ఖర్చు పెడతా ఉంటారు. ఆరోగ్యము, తర్వాత ఆహారం. సో పేదవాళ్లకు మరి పూర్తి స్థాయిలో ఆర్థిక వ్యవస్థ బాగుండదు, వివిధ రకాల స్పెషలిస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళే పరిస్థితి ఉండదు. కాబట్టి వాళ్ళ చెంతకే ఇలా స్పెషలిస్ట్ డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో ఆ స్పెషలైజేషన్ సంబంధించినటువంటి జబ్బుకు వారిని ఇక్కడ తీసుకొచ్చి మరి ఇన్ని కౌంటర్స్ పెట్టి ఈరోజు వైద్యం చేయించడం అనేది మాకు చాలా సంతోషం. అదేవిధంగా ఇక్కడ నిరుద్యోగ యువతను కూడా ఎప్పటికప్పుడు మోటివేషన్ చేస్తూ జాబ్ మేళాలు కూడా పెడతా ఉన్నాం. వారికి గేమ్స్ కూడా ఎస్పీ గారి ఆధ్వర్యంలో గతంలో కొత్తగూడెంలో కూడా నిర్వహించడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా పోలీస్ అంటే ఒక శాంతి భద్రతలదే కాదు, ఖచ్చితంగా సేవా దృక్పథము మెండుగా ఉండాలి. దానికి ప్రతిరూపంగా ఈరోజు మహబూబాబాద్ జిల్లా పోలీస్ అధికారులు, పోలీసులు కూడా ఈ యొక్క మారుమూల గంగారం అంటే మీకు అందరు తెలుసు, చాలా డీపెస్ట్ ట్రైబల్ విలేజెస్. సో ఇక్కడ ఈ యొక్క కాన్సన్ట్రేట్ చేసి వీళ్లకు వైద్య సౌకర్యం అందిద్దామని చెప్పి గత 15 రోజుల నుంచి కూడా మేము ఈ యొక్క డేట్ను ఫిక్స్ చేసుకొని ఈ రోజు ఇది నిర్వహించడం జరిగింది. చాలా మంచి స్పందన వచ్చింది.